నేను దయాకరావుని అడుగుతా, నీకు బిడ్డలా, నీ కొడుకు లేడా, నీకు అల్లుడు లేడా, కోడలు లేరా, లేకపోతే నీ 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 కజిన్స్ అందరూ నీ నీ అల్లుళ్ళు మా అల్లుళ్ళు మేనల్లుళ్ళు అందరూ చేసిన వాళ్ళే కదా రాజకీయం ఇక్కడ పాలకుర్తిలో. వాళ్ళందరూ చేయ మా కుటుంబాలు చేస్తే ఏమైంది నీకు? మరి ఇంకొకటి ఏంటంటే మాట మాట్లాడితే అత్తాకోడలు అంటే అత్తాకోడలు అంటే నీకు అంత హీనంగా ఉందా, అంత అలుసుగా ఉందా? మేము బాగానే ఉన్నాం, మేము బాగానే ఉంటాం కూడా. మేము తప్పకుండా కూడా మిమ్మల్ని మీ ఓడమేంటో మేము ఈసారి ఎలక్షన్స్ లో నాలుగేళ్ల తర్వాత కాదు, రేపు లోకల్ బాడీ ఎలక్షన్స్ లో కూడా గెలిచి చూపిస్తాం బిడ్డ. నీకు నేను చెప్తున్నా, ఈ రోజు ఎవరైతే నువ్వు యూట్యూబ్ ఛానల్స్ ని పెట్టి నువ్వు చేపిస్తున్నావో వాళ్ళకు కూడా ఇదే కబద్దార్. ఎవరినైతే నువ్వు పావులుగా వాడుకుంటున్నావు మా పార్టీలో వాళ్ళకు కూడా నేను హెచ్చరికిస్తున్నా ఈ ఈ ప్లాట్ఫామ్ మీద. మీరు మాత్రం పని చేయకపోతే మాత్రం తప్పకుండా చర్యలు తీసుకోవాల్సి వస్తుంది ఇమీడియట్ గా. ఇది మాత్రం ఆగాలి. సో తప్పకుండా ఇప్పుడు మేము ఒక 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 గోల్ మీద వచ్చినాం. ఏంటి? పాలకుర్తి ప్రజలు కాపాడాలి, పాలకుర్తి ప్రజలకు సేవలు చేయాలని. ఆ సేవలు చేయనివ్వకుండా, పనులు చేయనివ్వకుండా పద్దాకలు ఇదేనా అంత పట్టడం మా మీద? ఇదని చేయమా, లేకపోతే సేవలనే చేయమా పాలకుర్తి ప్రజలకి, పాలకుర్తి ప్రజలు డెవలప్ అనే చేయమా, లేకపోతే స్వచ్ఛంద సేవ మా ట్రస్ట్ ద్వారా పనులే చేయమా? ఏది చేయకుండా అడ్డుపడుతున్నారు. అడ్డుపట్టమే కాకుండా ఇలాంటి అన్ని ఆరోపాలు చేసి మమ్మల్ని టైం వేస్ట్ చేసి మమ్మల్ని ఇది చేసుకుందాం అనుకుంటున్నారా? మేము ఆడవాళ్ళం కాదు, ఆడపులులు అనేది నీకు ఈ సంగతి చెప్తున్నాను. మేము ఆడవాళ్ళం అని అనుకున్నామేమో, ఆడపులులు ఆడపులులు మేము వేటాడతాం. ఈ రోజు నుంచి వేటాడతాం బిడ్డ మీ అందరి మధ్య. నేను ఇదే చెప్తున్నాను. Thank you.
ఈరోజు ప్రెస్ మీట్ కి ఇక్కడికి వచ్చిన ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా సోదరులందరికీ, అట్లనే ఇక్కడ ఉన్న కాంగ్రెస్ లీడర్స్ అందరికీ, ఇంకా ప్రతి ఒక్కరికి పేరు పేరున నా నమస్కారాలు. ఇందాక మేడం చెప్పిందంతా చెప్పినారు. నేను ఫస్ట్ నుంచి అయినా కానీ ఒక క్లియర్ విజన్ తోటి ఉన్న డెవలప్మెంట్ గురించి, ఫస్ట్ డెవలప్మెంట్ గురించే మాట్లాడుకుందాం. పాలకుర్తిలో ఏం డెవలప్మెంట్ జరుగుతుంది, ఏం డెవలప్మెంట్ జరగబోతుంది అన్న దాని గురించి మొదలు మాట్లాడుకుందాం. పాలకుర్తిలో మేము వచ్చినప్పటి నుంచి కూడా ఎస్డిఎఫ్ ఒక పది కోట్లు వచ్చింది. ఎస్డిఎఫ్ తో పాటు సబ్ ఒక సబ్ స్టేషన్స్ మొత్తము ముత్తారం, మల్లంపల్లి, ఇంకా తొర్రూర్ జే, పెరికేడు, జగన్నాథపల్లి ఇవన్నీ కూడా సబ్ స్టేషన్స్ చేయడం జరిగింది. అందులో పెరికేడుది మొన్న ఇనాగ్రేట్ చేసినాం, వేరేవి అన్ని కొత్తగా వచ్చినవి. అట్లనే చిన్నమడూరు, దేవరుప్పల్లో చిన్నమడూరులో నూట ముప్పై ఒక్క కోట్లతోటి one hundred and thirty one crores తోటి మొన్ననే శాంక్షన్ తెచ్చుకున్నాం. నేను వచ్చినాక శాంక్షన్ తీసుకొచ్చిన సబ్ స్టేషన్ది. దీని ద్వారా మేమే వేరే వాళ్ళకి కరెంట్ ఇచ్చే వాళ్ళం అవుతాం.
దేవరుప్పల్లో అయినా చుట్టుపక్కల ఎక్కడ కూడా కరెంట్ ప్రాబ్లం అనేది ఏమైనా ఉన్నా లేకుండా పోతుంది. మొత్తం one hundred and thirty one crores దేవరుప్పల్లో. CRR MRR అయితే సిఆర్ఆర్ ఏమో యాభై ఐదు కోట్లు వచ్చినాయి, ఎంఆర్ఆర్ ఇరవై ఆరు కోట్లు వచ్చినాయి. అట్లనే చెక్ డ్యామ్స్ నూత కొత్తగా ఇప్పుడు ఒక ఆరు చెక్ డ్యామ్స్ శాంక్షన్ తెచ్చిన నేను వచ్చినాక. అవి కాకుండా ఇంకా మూడు చేపించిన పనులు ప్రారంభించి మొన్న కొత్తగా చేపించిన, మొత్తం కలిపి ఒక నలభై కోట్లు చెక్ డ్యామ్స్కి వచ్చినాయి. అదే విధంగా పాలకుర్తి హాస్పిటల్, తొర్రూరు హాస్పిటల్ ఆల్రెడీ పాలకుర్తిది టెండర్ అయింది, తొర్రూరు దాని మళ్ళీ ఇదైంది, అది మళ్ళీ రీటెండర్ అవుతుంది. పాలకుర్తిది ఏదైతే అయిందో అది ఇమీడియట్ గా వర్క్స్ కూడా స్టార్ట్ అయితే అది మార్కింగ్ అంతా వాళ్ళు వచ్చి చూసుకున్నారు. పాలకుర్తి హాస్పిటల్ ఫిఫ్టీ బెడెడ్ అప్గ్రేడ్ అవుతుంది. ఇంకా దీంతో పాటు రాయపర్తి, రాయపర్తిలో మీ అందరికీ తెలుసు వేర్ హౌస్ అంటే గోడౌన్ తీసుకొచ్చినాం, గోడౌన్ కూడా శాంక్షన్ చేపించినాం. అది ఒక పద్నాలుగు కోట్లు, రాయపర్తిలోని గోడౌన్ పద్నాలుగు కోట్లు. ఇంకా రాయపర్తిలో ఇంకా కూడా ఆలోచన ఉంది చేయాలని, అంటే రాయపర్తి టౌన్ డెవలప్మెంట్ కూడా చేయాలని ఉంది, అది చేయాల్సింది కాబట్టి దాని గురించి తర్వాత మాట్లాడుకుందాం. కానీ ఖచ్చితంగా రాయపర్తి టౌన్ ని కూడా మా హయాంలో డెవలప్ చేసి తీరుతాం. ఈ గోడౌన్ తీసుకొచ్చినాం, ఇంకా కూడా అక్కడ ఏమేమి వసతులు కావాలో అవన్నీ కూడా ప్రియారిటీ వైజ్ గా ఒక్కొక్కటి ఆల్రెడీ ఒక విజన్ ఉంది, ఒక ప్లాన్ ఉంది, దాని ప్రకారంగా కూడా వెళ్తూ ఉన్నాము. Flood damage last time flood damage వీటి కోసమని ఒక అరవై లక్షల దాకా వచ్చినాయి. ఇవే కాకుండా మీ అందరికీ మొన్న కూడా అసెంబ్లీలో కూడా మాట్లాడినా, మీరు అందరు చూస్తుంటారు, పెద్ద వంగర్లో అన్ని కూడా రెంటెడ్ బిల్డింగ్స్ లో ఉన్నాయి, గవర్నమెంట్ ఆఫీసెస్ అన్ని కూడా రెంటెడ్ బిల్డింగ్స్ లో ఉన్నాయి. అవన్నీ కూడా పర్మనెంట్ అంటే గవర్నమెంట్ ఆఫీసెస్ బిల్డ్ చేసుకునే విధంగా ఆల్రెడీ అక్కడ ప్రాసెస్ అనేది ఇంతకుముందు డోనర్స్ డొనేట్ చేసిన దాంట్లో స్టార్ట్ చేసిండ్రు. అది M R R sorry M R O M P D O office, అట్లనే పోలీస్ స్టేషన్ కూడా రెంటెడ్ దాని నుంచి ఇది మనం ఓన్ గా బిల్డింగ్ కట్టుకునే విధంగా అన్ని పెద్ద వంగర్లో డెవలప్మెంట్ చేసుకుంటూ దా పెద్ద వంగర్లో ఇంకోటి కూడా చేసేది ఉంది. కడతాం, ఉత్తమాటలు చెప్పి సర్ది మూటలు కడతాం, వాళ్ళ లెక్క పని చేసినాకనే మాట్లాడతాం. ఇన్ని రోజుల నుంచి అందరూ ప్రశ్నల మీద ప్రశ్నలు వేస్తుండ్రు, ఏం డెవలప్మెంట్ అవుతుంది పాలకుర్తిలో, ఏం డెవలప్మెంట్ అవుతుందని. కానీ ఏం డెవలప్మెంట్ అవుతుందో చెప్పాలని నేను ఎన్నడూ అనుకోలే, ఏం డెవలప్మెంట్ అవుతుందో చేసి చూపించాలని అనుకున్నా. అందుకు ఇన్ని రోజులు ఆగడం జరిగింది. కానీ సందర్భం వచ్చింది, ఖచ్చితంగా చెప్తా, అన్ని చెప్తా, మీకు ఏమేమి కావాలో అడగండి, అన్ని చెప్తా. అట్లనే కొడకండ్లలో ఇంటిగ్రేటెడ్ స్కూల్, కొడకండ్లలో ఇంటిగ్రేటెడ్ స్కూల్ కి ప్రపోజల్ పెట్టినా ఖచ్చితంగా అక్కడ ఇప్పుడు సెకండ్ ఫేజ్ లో ఇంటిగ్రేటెడ్ స్కూల్ కూడా వస్తుంది. తొర్రూరులో తొర్రూరులో సబ్ రిజిస్టర్ ఆఫీసు ఇన్ని రోజులు అందరు అడుగుతున్నా, నేను ఎన్నడూ కూడా నోరు కదపలే. నేను గెలిచినాక రెండో నెల నుంచే ఈ ప్రయత్నం నేను మొదలు పెట్టిన. సీఎం గారి దృష్టికి డైరెక్ట్ గా సీఎం గారి దృష్టికే ఇది ఒక పది నుంచి పదిహేను సార్లు తక్కువలో తక్కువ దీన్ని తీసుకెళ్లడం జరిగింది. సబ్ రిజిస్టర్ అనేది నీ వీలేమో ఎంతసేపు నింద మోపాలా, గుడ్డగాలు చేయాలా అన్న ఆలోచనలో ఉంటారు. నేనేమో ఇక్కడ ఉన్నన్ని రోజులు ఉంటా, వారానికి మూడు నాలుగు రోజులు మన కాన్స్టిట్యున్సీలోనే ఉంటా. అక్కడ హైదరాబాద్ పోయినాక పోయిన బిడ్డతో సినిమా చూద్దామా ఇంకేదో అని అనుకోను. అక్కడ సెక్రటరేట్ పోయి ప్రతి పేషీలో ఒక్కొక్క డిపార్ట్మెంట్ లో ఒక్కొక్క టేబుల్ టు టేబుల్ మన ఫైల్ ఎక్కడి నుంచి ఎక్కడ కదులుతుంది, మన డెవలప్మెంటల్ వర్క్స్ అనేది చూసుకుంటా నేనుంటా. అది అయినాక చెప్దామని మాత్రమే ఎదురు చూస్తున్నా, కానీ ఎక్కడ కూడా ఏ పని కూడా అంటే వదిలేసిన దాఖలాలు ఎక్కడ కూడా లేవు. ప్రతి దానికి డెవలప్మెంట్ దానికి నేను table to table follow up చేస్తున్నా. ఇవే కాదు, ఇక్కడ సేవాలాలు మీ అందరికీ తెలుసు, సేవాలాలు భవనం ఉంది ఇక్కడ. ఈ సేవాలాలు భవనం కూడా ఇంతకు ముందు రేకుల దాంతో అని ఎస్టిమేట్ ఉండే, అట్లా కాకుండా సేవాలాలు అంటే బంజారాలు మీ అందరికి తెలుసు, మన కాన్స్టిట్యున్సీలో బంజారాలు ఎక్కువ మంది ఉన్నారు, ఎస్టీస్ ఎక్కువ మంది ఉన్నారు. వాళ్ళందరికీ సౌకర్యం కల్పించినట్టు ఉంటది అని చెప్పి అక్కడ మంచిగా అంటే పర్మనెంట్ అంటే షెడ్ ఇదంతా కాకుండా మంచిగా స్లాబ్ పడాలని చెప్పి అది ఎస్టిమేట్ చేపించి అది కూడా నెక్స్ట్ ఇయర్ ఖచ్చితంగా అందులోనే చేసుకుందాం. సేవాలాల్ జయంతి అక్కడనే జరుగుతుంది. ఇంకా ఇంకా ఎన్ఆర్ఈజిఎస్ అన్ని మండలాలు కలిపి దగ్గర దగ్గర నూట ఇరవై కోట్లు వచ్చినాయి. అట్లనే ఐటీడీఏ ఒక పద్దెనిమిది కోట్ల దాకా వచ్చినాయి. దీంతో పాటుగా వేరే డెవలప్మెంట్లు అవి కూడా చాలా ఉన్నాయి. అన్నిటికన్నా మెయిన్ నేను ఫస్ట్ నుంచి ఒకటే సంకల్పంతో ఉన్నా, పాలకుర్తి చెన్నూరు రిజర్వాయర్ నా హయాంలో కంప్లీట్ కావాలన్న కోరిక, నా హయాంలో కంప్లీట్ కావాలన్న కోరిక, అది చేయాలన్న సంకల్పం రెండు కూడా నాకున్నాయి. మీరు కూడా చూసినారు అసెంబ్లీలో రెండు సార్లు, అసెంబ్లీ వేదికగా రెండు సార్లు నేను దాని గురించి చర్చించడం జరిగింది. అది కేవలం మీకు పైకి కనిపించడానికి రెండు సార్లు, కానీ దాని వెనకాల జరిగే ప్రయత్నం చాలా ఉంది. మినిస్టర్ గారు కూడా, మన గౌరవ ఇరిగేషన్ మినిస్టర్ గారు కూడా మాట ఇచ్చినారు, తప్పనిసరిగా పాలకుర్తి చెన్నూరు రిజర్వాయర్ ని పూర్తి చేస్తా అని మాట ఇచ్చినారు. దాని ద్వారా మొత్తం డెబ్బై ఏడు వేల ఎకరాలకు నీళ్లు అందుతాయి. అందులో మన దాంట్లోనే నలభై ఐదు వేల ఎకరాలకు పైన పాలకుర్తి అంటే మన పాలకుర్తి నియోజకవర్గంలోనే నీళ్లు వస్తాయి. ఇది రైతులకి, మన పాలకుర్తి రైతులందరికీ కూడా ఇది ఒక కళ. నీళ్లు ఈ పాలకుర్తి చెన్నూరు రిజర్వాయర్ అనేది ఒక కళ. ఎందుకంటే దాని ద్వారా వచ్చే నీళ్లతోటి ఇంకా ఎంతో మంది రైతులు సాగు చేసుకుంటారు కాబట్టి ఇది ఖచ్చితంగా దీన్ని అనేది కంప్లీట్ చేస్తా. ఎస్టిమేట్ గురించి చాలా మాట్లాడుతుండ్రు. గురిగింజ దాని కింద ఉన్నది చూసుకోవాలి ఫస్ట్. ఇంకోటి, పచ్చకామర్లు ఉన్న వాళ్ళకంటే లోకమంతా పచ్చగానే కనిపిస్తుంది అంట వాళ్ళకి, ఎందుకంటే వాళ్ళ బుద్ధొంకర, వాళ్ళ చూపు తేడా కాబట్టి వాళ్ళకే అట్లా కనిపిస్తది. మరి వాళ్ళు ఏమేం చేసిండ్రో నాకు తెలియదు, మరి ఇక్కడ ఉన్న మీకు బాగా ఐడియా ఉండుంటది. మా ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా సోదరులు అయితే చాలా ఫాస్ట్, ఇందులో వాళ్ళకి ఐడియా ఉండుంటది. మరి ఎందుకు వాళ్ళు పాత కాంట్రాక్టర్ ని తీస హడావుడిలో మరి కొత్త వాళ్ళకి ఇచ్చినట్టే ఇచ్చి దాని తర్వాత ఇంకేమేం చేసిండ్రో, ఏమేమి మిస్ చేసి ఆ ఎస్టిమేట్ లో వాళ్ళు బ్లాస్టింగ్, మళ్ళీ అట్లనే డిస్టెన్స్, ఇసుక తీసుకెళ్లే డిస్టెన్స్, ఇంకా చాలా అదిదం కాదంటే రోడ్డు అవి అవన్నీ కూడా మిస్ చేసి అప్పుడు ఎందుకు ఎస్టిమేట్ వేసిండ్రని పాలకుర్తి ప్రజలు ప్రశ్నించాలి. అప్పుడు తెలుస్తుంది వాళ్ళకి. ఎవరికి తెలియదు అనుకుంటుండ్రా? ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళతోటి అవసరమైతే మళ్ళా ఒకరోజు ఓన్లీ పాలకుర్తి చెన్నూరు రిజర్వాయర్ దానిపైన నేను మీటింగ్ పెడతా. నేను తెలుసుకోకుండా మాట్లాడతలే, డే వన్ నుంచి దీని మీద సబ్జెక్ట్ తెలుసుకునే మాట్లాడుతున్నా. మీరు ఏం చేసిండ్రు, ఏమేం మిస్ చేసిండ్రు ప్రీవియస్ ఎస్టిమేట్ లో అనేది మాట్లాడాలంటే నేను అధికారులను తీసుకొచ్చి ఆ అధికారులతోటి కూర్చొని వాళ్ళ టెక్నికల్ పార్ట్ తోటే ఎక్స్ప్లెయిన్ చేయడానికి నేను రెడీగా ఉన్నా, వినడానికి మీరు రెడీగా ఉండరా అని అడుగుతున్నా. మీరు చెయ్యండి కాలక్షేపం ఇట్లనే చెయ్యండి, ఎవరు కాదంటుండ్రు? ఎంతసేపు మంది మీద బాడ ఏడ్చుడు తప్ప యారే ఏమైనా పనికొచ్చే పని చేద్దామా ప్రజలకన్నా ఆలోచన లేదు. నేనైతే ఒక్కటే, నా పని ఏందో నేను చూసుకుంటా. నా పని ఏం పని? పాలకుర్తి ప్రజలకి సేవ చేయడం, పాలకుర్తి ప్రజల డెవలప్మెంట్ కోసము నా వంతు కృషి నేను చేసి డెవలప్మెంటల్ వర్క్స్ ఇక్కడ తీసుకొచ్చి వాటిని కంప్లీట్ చేపియడం నా బాధ్యత. అట్లనే పార్టీని కాపాడుకోవడం మా బాధ్యత, అవి మేము చేస్తాం. అందులో మా కార్యకర్తలని బెంబేలెత్తేటట్టు చేయాలంటే మాకు మిమ్మల్ని శివార్ల దాకా ఉరికిచ్చే బాధ్యత మాది. మా కాంగ్రెస్ మా కాంగ్రెస్ లీడర్స్ ని తక్కువ అంచనా వేయొద్దు. ఆల్రెడీ కాంగ్రెస్ తడాకా ఏందో పాలకుర్తిలో రుచి చూపించినాం. నలభై ఏడు వేల పైన మెజారిటీ తోటి గెలిచి చూపించినాం. ఆ రోజు మీరు ఎంత అనగదొక్కినా, ఎన్ని కేసులు పెట్టినా, ఎంత ఇబ్బంది పెట్టినా గానీ దడవకుండా ఆ రోజు ఒక్కొక్క కాంగ్రెస్ కార్యకర్త ఒక్కొక్క సైనికుడై ఆ రోజు పోరా పోరాడిండ్రు. ఆ పోరాటం యొక్క ఫలితం మీరు అందరు కూడా చూసినారు. మళ్ళా ఇప్పుడు లోకల్ బాడీ ఎలక్షన్స్ వస్తున్నాయి, అందులో కాంగ్రెస్ పార్టీ జెండా ఎగరని ఊరు అనేది ఉండదు, చూసుకోండి. ఇంకా తొర్రూరులో తొర్రూరులో మినీ ట్యాంక్ బండ్ మేము ఆ రోజు కూడా చెప్పినాం, మినీ ట్యాంక్ బండ్ అనేది కంప్లీట్ చేస్తామని చెప్పినాం. అదే మాట ప్రకారంగా అతి త్వరలో అక్కడ మినీ ట్యాంక్ బండ్ పనులు ప్రారంభమవుతున్నాయి. దానికి అన్ని కూడా అన్ని కూడా ఇప్పుడు నాకు T F I D C fund five crores వచ్చింది, అది కూడా ఆ మినీ ట్యాంక్ బండ్కే పెట్టడం జరిగింది. నేను ఆ మినీ ట్యాంక్ బండ్ పనులు ప్రారంభమైతే అది కూడా మా హయాంలోనే పూర్తవుతాయి. అంతేగాని ఎలక్షన్లు వచ్చే ముందు హడావుడిగా ఏదో అన్ని శిలా పథకాలు వేసుకొని పోవాలన్న కోరిక లేదు మాకు. శిలా పథకాలు ఎవరు ఉన్నా కానీ పని మాత్రం మేము చేపియాలన్న కోరిక మాకు చాలా ఉంది. పాలకుర్తి ప్రజలకి నన్ను ఎమ్మెల్యేని చేసినందుకు ఎప్పుడు కూడా రుణపడి ఉంటాం. ఖచ్చితంగా వాళ్ళకి ఎంత మంచి చేయగలిగితే అంత మంచి చేస్తాం. మీరు ఎవరు మనసులో ఎంత విషయం నింపాలని చూసినా కానీ ఆ విషయం మీకే వస్తది. చెప్తున్నా, గోతు గోతు తీస్తున్నామని చాలా మంది అనుకుంటా ఉంటారు, గోతు తీద్దాం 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 అని. కానీ మీరు తీసుకున్న గోతిలో ఖచ్చితంగా మీరే పడతారు. ఇప్పుడు సన్న బియ్యం ఉంది, సన్న బియ్యం ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం సన్న బియ్యం ఇస్తుంది. ఆ సన్న బియ్యం నేను కూడా రెండు మండలాలలో తిన్నా. రోజు ఇంట్లో అన్నం తింటే ఎట్లుంటుందో సేమ్ అదే అన్నం, ఇంకా దానికి దీనికి తేడా లేదు. ఇది జనాలలో ఎట్లా చొచ్చుకోబోతుందో మీరు కూడా చూడండి. ఇది చరిత్రలో నిలిచిపోతుంది సన్న బియ్యం అనేది. ఇంకా చెప్పుకుంటే పోతే కాంగ్రెస్ ప్రభుత్వం చెప్పిన దానికన్నా కొంచెం ఎక్కువనే చేస్తున్నారు. యువ వికాస్ అయినా కానివ్వండి, ఇందిరమ్మ ఇల్లు, ఇందిరమ్మ ఇల్లు అయితే ప్రతి ఒక్కరికంటే ఒకటే ఇది. ఇందిరమ్మ రాజ్యంలో ఇందిరమ్మ ఇల్లు పేదలలో బహు పేదలకి ఇల్లు అందాలన్నది కాంగ్రెస్ గవర్నమెంట్ యొక్క సంకల్పం. అదే విధంగా జరుగుతాయి. ఎవరే పార్టీ అన్నది కాదు, ఎవరు అర్హులు అన్నది చూసి ఇల్లు ఇవ్వడం జరుగుతుంది. అందులో ఎటువంటి ఇది లేదు. మోహన్ చూసి బొట్టు పెట్టే పార్టీ అయితే కాంగ్రెస్ పార్టీ కాదు. ఎవరు అర్హులు అన్నది చూసే మాట్లాడతాం. ఇంకా ఈ విధంగా చెప్పుకుంటే ఏ మండల్లో ఏం చేయాలి అన్నది ఒక క్లియర్ ఐడియా ఉంది. ఆ ప్రకారంగా ఖచ్చితంగా చేసుకుంటే పోతాం. మీరు చూడండి. అయినాక ఇంకా కూడా ఉన్నాయి, కానీ అవి అయినాక చెప్దాం. ఎందుకు ఉత్త మాటలు చెప్పు మంచిగా అనిపించదు, అయినాక చెప్దాం. ఇవన్నీ చూసుకున్నా కానీ ఇప్పటికి తెచ్చినవి అయ్యేటివన్నీ చూసుకున్నా కానీ నాలుగు వందల యాభై నుంచి ఐదు వందల కోట్ల దాకా వర్కులే వచ్చినప్పటి నుంచి కూడా వచ్చినాయి. మరి దీంతో పాటు మన పాలకుర్తి చెన్నూరు రిజర్వాయర్ది థౌజండ్ ఫిఫ్టీన్ క్రోర్స్ అంటే వెయ్యి పదిహేను కోట్లకి ఆరి వచ్చింది. అంటే రీఎస్టిమేట్ చేసినాక వెయ్యి పదిహేను కోట్లకు వచ్చింది. అది ఎక్కడ కూడా మిస్ చేయకుండా ఇక్కడ లాస్ట్ కి ఫస్ట్ ఏమో నైన్ హండ్రెడ్ ఎంతో వచ్చింది. రోడ్డు మునిగిపోతుంది అని చెప్పి అది వచ్చినాక అక్కడ మనకు కనెక్టింగ్ రోడ్ మునిగిపోతుంది అని చెప్పి అది కూడా యాడ్ చేసి ఎస్టిమేట్లు. ఎందుకంటే ఏదైనా సగం సగం పని చేసుడు అలవాటు లేదు ఎవరికైనా. వాళ్ళకి ఏదో ఏదో లాభాలని వాళ్ళు ఏం చేసుకున్నారో కానీ నాకు పని మొదలు పెడితే ఆ పని కంప్లీట్ గా చేయాలి. నాకు పేరు వచ్చిందా లేదా అన్నది ముఖ్యం కాదు, ఆ పని కంప్లీట్ అయిందా, ఎంత స్టాండర్డ్ గా అయిందా ఆ పని అన్నది ఇంపార్టెంట్. అందుకే అది వెయ్యి పదిహేను కోట్లు వచ్చింది. మరి నానబెట్టి మీకు తెలుసా గత పది సంవత్సరాలలో ఎంత పర్సెంట్ పని అయిందో మీకు ఎవరికైనా ఐడియా ఉందా? అంత పెద్ద ప్రాజెక్టు, అంత పెద్ద రిజర్వాయర్స్ ఇవి, దానికి మొత్తం ఇరవై ఇరవై ఐదు శాతం కూడా పనులు పూర్తి కాలేదు అంటే అర్థం చేసుకోండి పాలకుర్తి చెన్నూరు రిజర్వాయర్ ఎంత నిర్లక్ష్యానికి గురైంది అన్నది అందరు కూడా ఒకసారి తప్పనిసరిగా అర్థం చేసుకోండి. ఇది డెవలప్మెంట్ విషయానికి వస్తే ఇది నా విజన్, ఇది నా ప్లానింగ్, ఎట్లా ముందుకు వెళ్తా అన్నది అయితే చాలా క్లారిటీ ఉంది. సైజుని చూసి మటుకు మీరు అంచనాలు వేసుకోకండి. నేను ముందు కూడా చెప్పినా ఇప్పుడు కూడా చెప్తున్నా, అమ్మాయి ఏదో చిన్నగా ఉంది సాఫ్ట్గా ఉంది అని అనుకోకండి. మీరు ఎవరేం చేస్తుండ్రు అన్నది చూస్తున్నా చూస్తూనే ఉన్నా, కానీ ఎక్కడ రియాక్ట్ కావాలో అక్కడనే అవుతాం. అంతేగాని చిల్లరతనానికి పోయే బుద్ధులు అయితే లేవు. మీరు ఎంత చిల్లరతనం చేసుకుంటే మీ దుకాణం మీరే బయట పెట్టుకుంటున్నారు, దానికి మాకు ఎటువంటి ప్రాబ్లం లేదు. ఒక హుందాగా పద్ధతిగా నా పనులు ఏందో, నా డెవలప్మెంటల్ వర్క్స్ ఏందో, పార్టీ ఏందో చూసుకుంటే నేను ముందుకెళ్తా. ఇది డెవలప్మెంట్ పక్కన పెడితే మీకు అంత అత్త కోడళ్ళ సీరియల్ ఎక్కడైనా కావాలంటే చెప్పండి, నేను ఎవరితోటైనా మాట్లాడి మరి మీకు అంత ఎంటర్టైనింగ్ ఉండాలంటే సీరియల్ ఎక్కడ తీపిద్దాము, మేము చూడనంతగానో అందరు అంటా ఉంటారు అత్త కోడళ్ళ సీరియల్ బాగా ఇంట్రెస్టింగ్ ఉంటాయి. అందుక మీరు ఊకే మా ఎంబటి పడుతుండ్రు అత్త కోడళ్ళు అత్త కోడళ్ళు అని. ఆ ముందు కూడా చెప్పినా కదా మీకు అంత సినిమా సీరియల్ కావాలంటే వేరే ఏమైనా ఎపిసోడ్లు కావాలంటే నేను ఎక్కడైనా అడిగి కనుక్కొని ఇంట్రెస్టింగ్గా ఎంటర్టైనింగ్గా ఇట్లా ఇట్లా ఎంటర్టైనింగ్ ఉండేటట్టు ఎక్కడెక్కడ ఉంటే అందరి ఇళ్ళల్లో నేను ఇన్ఫర్మేషన్ తీసుకొని కావాలంటే ఒక్కొక్కరి ఇంట్లో ఒక్కొక్క ఇంట్రెస్టింగ్ విషయం తీసుకొని మీకు ఇస్తా. అత్త కోడళ్ళు అంటే మీకు అంత ఇది ఉందా? ఏం అనలేమనుకుంటుండ్రా? లేకపోతే మీరు ఇన్నన్నా నేను ఎన్నడన్నా ఎప్పుడన్నా రియాక్ట్ అయినామా అనుకోండి, ఇంకా కూడా అనుకోండి. నేను ఒక్కటే అనుకుంటా, మీరు ఎంత చెడు చేస్తే నాకు ఆ దేవుడు అంత మంచి చేస్తాడు. చేయండి, ఎంత చేయాలనుకుంటున్నారో చేయండి. ఇంకొకసారి అత్త కోడళ్ళని లేనిపోని మాటలు మాట్లాడితే మటుకు అది అస్సలు కూడా మర్యాద ఉండదండి. ఎందుకంటే మీకు కూడా కుటుంబాలు ఉన్నాయి, అది అట్లా మాట్లాడటం చాలా తప్పు. ఒకళ్ళ ఇంట్లో కావాలని తొంగి చూసి అక్కడ ఏం లేనిది కూడా ఊహించి ఒక సినిమాటిక్ విధంగా ఏదో చిచ్చు రేపే విధంగా మాట్లాడితే మన అందరికీ కూడా కుటుంబాలు ఉన్నాయి. ఎప్పుడు కూడా ఎన్నడూ కూడా వ్యక్తిగతంగా మిమ్మల్ని ఎవరిని కూడా నేను ఎన్నడూ కూడా అనలేదు. మీ నేనే కాదు మా అత్తమ్మ కూడా వ్యక్తిగతంగా ఎవ్వరం అనలేదు. ఇంకొకసారి మీరు అత్త కోడలు అంటే అనుకోండి, నాదేంది అనుకుంటారా? అనుకోండి. ఆ నేను క్లారిటీ ఇవ్వడం నా బాధ్యత కాబట్టి ఇస్తున్నా. మీరు అనుకుంటారా ఇంకా అనుకుంటే జనాలు మిమ్మల్ని జోకర్ల లెక్క చూస్తారు. మీకేం పని పాట లేదేమో, ఓడిపోయినాక ఫ్రస్ట్రేషన్ తోటి రోడ్ల పైన తిరుగుతుండ్రు, అందుకు ఇంకేం చేయాలో తెలియకుండా ఇదంతా చేస్తుండ్రు అనుకుంటారు. కాబట్టి జాగ్రత్త, ఏదైనా మాట్లాడే ముందు జాగ్రత్త, మీ హుందాతనాన్ని పోగొట్టుకోకండి. ఎందుకంటే మీరంటే ఒక హుందా ఉంటే బాగుంటది, కొంచెం పెద్దవాళ్ళు హుందా ఉంటే బాగుంటది. అనవసరంగా ఇదంతా చేస్తే ఏమొస్తుంది చెప్పండి. ఆ మేమిద్దరం మంచిగానే ఉన్నాం. అమెరికాకు పోతారని అంటే ఇందాక మా అత్తమ్మ చెప్పిండ్రు, మరి ఫ్యామిలీ అంతా అక్కడ ఉన్నప్పుడు పోయి వస్తే పోయి వస్తారు, ఎవరు పోవట్లేరు, పోయి ఇట్లా పోయి అట్లా వస్తారు. అంతేగాని పాలకుర్తి ప్రజలు ఆనాడు వచ్చింది పాలకుర్తి ప్రజల కోసమే, ఈ రోజు ఉండేది పాలకుర్తి ప్రజల కోసమే. ఖచ్చితంగా కార్యకర్తల్ని అట్లనే మా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల్ని లేనిపోని వాటికి గురి చేస్తే మనకు అస్సలు ఊకునేది లేదు. మా కాంగ్రెస్ పార్టీ లీడర్స్ ఇక్కడ ఒక్కసారి ఇక్కడ అంతా చుట్టూ కవర్ చేయండి, ఇక్కడనే కనిపిస్తుంది మీకు మా కోఆర్డినేషన్ ఏందన్నది అదంతా కూడా. అనవసరంగా లేనిపోని విద్యద్దు. కాంగ్రెస్ పార్టీ సత్తా ఏందో ఈ లోకల్ బాడీ ఎలక్షన్స్ లో చూపిస్తాం. మీకు ఏమైనా ఉంటే అక్కడ చూసుకోండి, మీరు మేము అక్కడ చూసుకుందాం. ఖచ్చితంగా మళ్ళా స్టేట్ లో స్టేట్ లో వచ్చేది కూడా కాంగ్రెస్ పార్టీనే, అందులో ఎటువంటి డౌట్ లేదు. మీరు ఇంకా కూడా మరి ఇప్పుడే ఇంత ఇదైపోతుండ్రు, అయ్యో వన్ అండ్ హాఫ్ ఇయర్ కే మీరు ఇంత ఫ్రస్ట్రేట్ అయిపోతుండ్రు, మళ్ళా కూడా కాంగ్రెస్ పార్టీ వస్తే మరి ఇంకా మీరు ఏం చేస్తారో మీకే తెలియాలి. జాగ్రత్త, ఆరోగ్యాలు జాగ్రత్త అందరికీ.
ఝాన్సీ రెడ్డి గారి నాయకత్వం, యశస్విని రెడ్డి గారి నాయకత్వం.